గుంటూరులో గత నాలుగేళ్లుగా అభివృద్ధి కుంటుపడిందని మేయర్గా ఎన్నికైన కోవెలమూడి రవీంద్ర అన్నారు. మౌలిక వసతుల కల్పనతో గుంటూరును ఉత్తమ నగరంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తామని చెప్పారు. వచ్చే పదకొండు నెలల్లో అభివృద్ధి అంటే ఏంటో చూపిస్తామంటున్న కోవెలమూడి రవీంద్రతో మా ప్రతినిధి ముఖాముఖి.
నగరపాలక సంస్థ మేయర్ పీఠం కూటమి కైవసమైంది. గుంటూరు నగరం మేయర్గా కోవెలమూడి రవీంద్ర ఇది ఘన విజయం సాధించారు. ప్రస్తుతం మనతో కోవెలమూడి రవీంద్ర గారు ఉన్నారు. ఆయన అడిగి మరింత సమాచారం తీసుకున్నాం. సార్, ముందుగా మీకు శుభాకాంక్షలు. మేయర్గా ఎన్నికయ్యారు. మీ ఎన్నికకి ప్రధాన కారణం ఏమై అనుకుంటున్నారు?
గౌరవ మేయర్ ఎవరైతే మొన్నటిదాకా ఉన్నారో ఆయన వ్యక్తిగత కారణాల వలన ఇమ్మీడియట్గా రాజీనామా చేస్తున్నా ఉన్నారు. ఆ తర్వాత ఈ ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ఏ రోజైతే మేము ప్రజాస్వామ్యబద్ధంగా, ఇవాళ కూడా చూశారు కదా లైవ్ టెలికాస్ట్లో, మేము ఎవరిని ప్రలోభాలు పెట్టింది ఏమి లేదు, మెజార్టీ వచ్చింది, గెలిచి. ఇదంతా దైవ నిర్ణయం. తప్పకుండా ప్రజాస్వామ్యాన్ని కాపాడుతూ రానున్న కాలంలో బ్రహ్మాండంగా ఏమైతే పెండింగ్ ప్రాజెక్టులు ఉన్నాయో, ఏమైతే అభివృద్ధికి ఇంకా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానివ్వండి, డ్రింకింగ్ వాటర్ కానివ్వండి, third phase inner ring road కానివ్వండి, రకరకాల ప్రాజెక్ట్స్ పెండింగ్లో ఉన్నాయి. తప్పకుండా గుంటూరు వాతావరణంలో చాలామంది ఆహ్లాదకరంగా ఇక్కడ నివాసయోగం ఉండేటట్టుగా మేము వసతులు కల్పించి తప్పకుండా ప్రజాస్వామ్యాన్ని కాపాడుతా అందరూ గౌరవ కార్పొరేటర్లు, వివిధ మేధావులు ఒపీనియన్స్ కూడా తీసుకొని ఎట్లా మేము భవిష్యత్ తరాలకి ఏ విధంగా ఈ గుంటూరుని డెవలప్ చేయాలనే భాగంగా మేము కూడా డెవలప్మెంట్లో మీరందరూ కూడా భాగస్వామ్యాలను కోరుతూ ఈ అవకాశం కల్పించిన నా ప్రియమ నాయకుడు, మా తెలుగుదేశం పార్టీ అధినేత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తూ,
సార్, ఒకటి చెప్పండి, నగరంలో ఎంతోమంది ప్రముఖులు సీనియర్లు ఉండగా నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు మీ మీద నమ్మకం ఉంచి మీకు ఆ పదవి కేటాయించడం వెనక కారణం ఏమై ఉంటుంది?
సీనియర్లు నాకన్నా ఈ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇంకో సీనియర్ ఉంటే మీరు చెప్పండి, నేనే సీనియర్గా ఉన్నాను. మొన్న ఎలక్షన్లు కూడా రెండు వేల ఇరవై ఒకటి అప్పుడు నోటిఫికేషన్ అప్పుడు కూడా నన్నే మేయర్ అభ్యర్థిగా అనౌన్స్ చేసింది పార్టీ. దానిలో భాగంగానే మరలా ఇచ్చారు. పార్టీలో మొదటి నుంచి నమ్ముకొని ఉన్నాను. ముప్పై ఏడు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలో సభ్యత్వం ఉంది నాకు. మొదటి నుంచి కర్షక పరిషత్ చైర్మన్ అప్పటి నుంచి నేను నారా చంద్రబాబు నాయుడు గారితో నేను ప్రయాణం చేస్తున్నాను. అట్లాగే ఇప్పుడు నారా లోకేష్ గారు, అట్లాగే మేము మా కూటమి నాయకులు పవన్ కళ్యాణ్ గారు, పురంధేశ్వరి గారు, వీళ్ళందరితో కూడా కలిసి మేము పనిచేస్తున్నాం. తప్పకుండా కూటమి కార్పొరేటర్ల అభిప్రాయాలు కూడా మేము పరిగణలోకి తీసుకొని ఈ గుంటూరు అభివృద్ధిలో భాగస్వామ్యం అందరూ అయ్యేటట్టుగా చేసి తప్పకుండా చేస్తాను.
సార్, ప్రజలు గత నాలుగేళ్లుగా గుంటూరు ఎలాంటి అభివృద్ధి చెందలేదు, అక్కడ పనులు అక్కడ ఆగిపోయాయి, అభివృద్ధి కుంటుపడింది అనే విమర్శలు ఎక్కువ వినిపిస్తున్నాయి. మీ మీరు అధికారంలోకి వచ్చారు కాబట్టి ఎలాంటి అభివృద్ధిని ఆశించవచ్చు?
చెప్పాను కదా ఇందా మీకు, Guntur is one of the best happiest city for living. Even poor people నుంచి చాలా పెద్ద స్థాయి వరకు. ముఖ్యంగా మేము నిరుపేదల పట్ల వాళ్ళ యొక్క అవసరాల దృష్ట్యా డ్రింకింగ్ వాటర్ కానీ, అట్లాగే వాళ్ళ కనీసం వాళ్ళ ఏరియాలో శానిటేషన్ కానీ, మినిమం వాళ్ళకి ఏమేం కావాలి, వాళ్ళకి ఆరోగ్య రీత్యా ఏమేం కావాలి అనేది కూడా ఆరోగ్యపరంగా ముందు మేము డ్రింకింగ్, హౌసింగ్ అండ్ హెల్త్ ఈ మూడు కాన్సెప్ట్లో తెలుగుదేశం పార్టీ ప్రయాణం చేస్తుంది.
చివరిగా గుంటూరు ఎంపీగా ఉన్న పెమ్మసాని చంద్రశేఖర్ గారు కేంద్ర సహాయ మంత్రిగా ఉన్నారు. గుంటూరుకి బాగా నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేసే ప- పనిలో నిమగ్నమై ఉన్నారు. మన గుంటూరు నగరపాలక సంస్థ నుంచి ఎలాంటి అభివృద్ధి ఆయన దగ్గర నుంచి మీరు కోరుకుంటున్నారు?
Sir, is a wonderful God gift M P for Guntur. ఎందుకంటే నేను రాజకీయాలు చాలా కాలం నుంచి ఉన్నాను. The one of the best member of parliament and minister. Is devotion of the work and development of the Guntur district also. Is last eight months he approved for central government four projects. This is the way the the benchmark of the Pemmasani before and after. అట్లాంటి నాయకుడు బ్రహ్మాండంగా గుంటూరుకు మాత్రం చాలా అవసరం. అది భగవంతుడు ఇచ్చిన గిఫ్ట్.
పార్టీకి విధేయతగా ఉంటే ఖచ్చితంగా ప్ర- ప్ర- ప్రభుత్వ పెద్దలు గుర్తించి తమకు తమకు గౌరవం ఇస్తారు. అందుకు నేనే ఉదాహరణ చెప్పి కూడా మేయర్ కోవెలమూడి రవీంద్ర అంటున్నారు. అదేవిధంగా గత ఐదు నాలుగేళ్లుగా వైకాపా ప్రభుత్వం ఎలాంటి అభివృద్ధి జరగలేదని, ఈ కూటమి ప్రభుత్వంలో ఖచ్చితంగా నిధులు తీసుకొచ్చి నగరపాలక సంస్థ అన్ని విధాలు అభివృద్ధి చేస్తామని కూడా చెప్తున్నారు. కెమెరామెన్ ఆలీతో వీరాంజనేయులు, ETV News, గుంటూరు.